పశ్చిమ గోదావరి జిల్లాలో సంచలనంగా మారిన యండగండి పార్సిల్లో మృతదేహం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మృతదేహం కాళ్ల మండలం గాంధీనగర్కు చెందిన వ్యక్తిదిగా పోలీసులు గుర్తించారు. డెడ్ బాడీని ఎవరు పంపారు అనే విషయంపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. గాంధీనగర్కు వెళ్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 4 రోజుల క్రితం తులసి అనే మహిళకు పార్సిల్లో మృతదేహం వచ్చింది. అప్పటి నుంచి పరారీలో ఉన్న తులసి మరది శ్రీధర్ వర్మ కోసం పోలీసులు గాలిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో సంచలనంగా మారిన యండగండి పార్సిల్లో మృతదేహం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మృతదేహం కాళ్ల మండలం గాంధీనగర్కు చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. డెడ్ బాడీని ఎవరు పంపారనే విషయంపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. గాంధీనగర్కు వెళ్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 4 రోజుల క్రితం ఏదైతే తులసి అనే మహిళకు పార్సిల్లో మృతదేహం రావడం జరిగింది. అప్పటి నుంచి ఆ తులసి మరిది శ్రీధర్ వర్మ కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. ఆయన పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ భార్గవ్, ఏదైతే మృతదేహం ఎవరిది అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఏ ఏ గ్రామానికి చెందిన వ్యక్తిగా మాత్రమే గుర్తించారు. అయితే శ్రీధర్ వర్మ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఎందుకంటే అప్పటి నుంచి పరారీలో ఉన్నాడని చెప్పి. కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? తులసికి సంబంధించిన వారు కానీ లేదంటే శ్రీధర్ వర్మ కుటుంబ సభ్యులు కానీ?
ఆశ, అటు మృతదేహం డెడ్ బాడీ పార్సల్ లో వచ్చింది 4 రోజుల క్రితం. ఆ డెడ్ బాడీ ప్రస్తుతం కాళ్ల మండలంలో ఉన్నటువంటి గాంధీనగర్ ప్రాంతానికి చెందినదిగా అయితే గుర్తించారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు బర్రె పల్లయ్య అనేటువంటి వ్యక్తి మృతదేహంగా కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే అతని కుటుంబ సభ్యుల ద్వారా కూడా ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. ఎందుకంటే గత 3 రోజులుగా ఘటన జరిగినప్పటి నుంచి కూడా తులసి మరిది శ్రీధర్ వర్మ పరారీలో ఉన్నారు. అతనికి ఇతనికి మధ్య ఏమైనా వివాదాలు, ఘర్షణలు ఉన్నాయా, లేదంటే కుటుంబ తగాదాలు ఉన్నాయా అనే పనుల్లో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. 3 రోజుల నుంచి కూడా శ్రీధర్ వర్మ పోలీసులకు అంతు చిక్కకుండా తన సెల్ ఫోన్ సిగ్నల్ మారుస్తూ, సిమ్ కార్డులు కూడా మారుస్తూ అతను విజయవాడ, హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో కూడా సిగ్నల్ ట్రేస్ అవుట్ అయినట్లు పోలీసులకు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు అతను ఎక్కడున్నాడో కూడా పోలీసులు పట్టుకోలేకపోయారు. ఈ ఘటనలో 3 రోజుల క్రితం దొరికిన మృతదేహం మాత్రం ఎట్టకేలకు ఈ రోజు కాళ్ల మండలంలో ఉన్నటువంటి గాంధీనగర్ కు చెందిన బర్లె పల్లయ్యకు సంబంధించిన మృతదేహంగా అయితే పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. దీనికి ఇప్పటికే పోస్ట్ మార్టం నిర్వహించగా హత్య చేసి ఇతన్ని చంపారనేది పోస్ట్ మార్టం లో నిర్ధారణ అయింది. డిఎన్ఏ ద్వారా కూడా ఈ కుటుంబానికి చెందిన వారిదా కాదనేది కూడా ప్రస్తుతం వారు తేల్చే పనిలో కూడా వైద్యులకి report పంపిన పరిస్థితి కూడా కనిపిస్తోంది.
Right
మొత్తానికి ఈ రోజు సాయంత్రానికి ఈ కేసు కొలిక్కి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆశ.
Bhargav, thanks for the update.